అందరికీ నమస్తే అండి, నేను మీ Pawan. Welcome to our channel. PawanKalyan గారికి అధికారం ఇచ్చి తప్పు చేశారు. అధికారంలో లేకపోయి ఉంటే PawanKalyan గారు ఏం చేయకపోతుండే. అధికారంలో ఉన్నాడు కాబట్టి హెలికాప్టర్ మీద హైదరాబాద్లో టిఫిన్ చేస్తా ఉన్నాడు, డిన్నరు విజయవాడలో చేస్తా ఉన్నాడు, లంచ్ వచ్చేసరికి ఢిల్లీలో చేస్తా ఉన్నాడు. ఇట్లని చెప్పి కొంతమంది మాటలు మాట్లాడుకుంటా ఉన్నారు. అసలు PawanKalyan గారికి అధికారం రావడం వల్ల ఎవరికి నష్టం జరుగుతుంది, ఎవరికి లాభం జరుగుతుంది గిట్లని చెప్పి ఈ వీడియోలో మాట్లాడుకుందాం. ఈ వీడియో మాత్రం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. PawanKalyan గారు హెలికాప్టర్లు ఎక్కి ఎవరికి మంచి చేస్తా ఉన్నాడు, ఎవరికి చెడ్డ చేస్తా ఉన్నాడు గిట్లని చెప్పి కూడా మాట్లాడుకుందాం. ఈ వీడియో మాత్రం చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. లాస్ట్ వరకు చూసి కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. PawanKalyan గారు అధికారంలోకి వచ్చాక ఈ ఎర్రచందనం స్మగ్లర్ని పట్టుకుని మొన్నటికి మొన్న వార్నింగ్ ఇవ్వడం జరిగింది. అయితే PawanKalyan గారి అభిమానులు ఏం చేశారంటే, PawanKalyan గారి అభిమానులు ఎర్రచందనం ఎవరైతే స్మగ్లింగ్ చేస్తా ఉన్నారో వాళ్ళందరినీ పట్టుకొని రెడ్ హ్యాండెడ్గా పట్టుకొని పోలీసులకు అప్పచెప్పారు. PawanKalyan గారి అభిమానుల దగ్గర నాకు నచ్చేది ఏంటంటే వాళ్ళు దేనికైనా తెగిస్తారు, ఏమైనా చేస్తారు. PawanKalyan గారు ఏ ఆదేశాలు అయితే ఇస్తారో అదే పట్టుకొని ఎవడైతే స్మగ్లింగ్ చేస్తాడో, ఎవడైతే దందా చేస్తాడో, ఎవడైతే ఇంకా ఇబ్బంది పెడతా ఉన్నాడో వాళ్ళకి మాత్రం ఒక మంచి గుణపాఠమే చెప్తారు. ఇక్కడ చూడండి PawanKalyan గారి అభిమానులు. మళ్ళీ వీళ్ళంతా చాలామంది మాట్లాడుకుంటూ ఉంటారు కదా, PawanKalyan గారి అభిమానులు అందరూ యువకులే ఉంటారు, ఓట్లు లేని వాళ్ళే ఉంటారు ఇటని చెప్పి మాట్లాడతారు. ఇక్కడ కనిపిస్తుందా మీకు? వీళ్ళంతా యువకుల. ఎర్రచందనం ఎవరైతే స్మగ్లింగ్ చేస్తూ ఉన్నారో వీళ్ళంతా ప్రాణాలు పణంగా పెట్టి వాళ్ళందరినీ పట్టుకున్నారు. ఇదండి PawanKalyan గారి అభిమానులు. PawanKalyan హెలికాప్టర్ ఎక్కి ఏమేం చేస్తా ఉన్నాడో, ఏమేం షికార్లు చేస్తా ఉన్నాడో ఈ యొక్క వీడియోలో చూద్దాం మనం. ఈయనేంటి ఫోన్ పట్టుకొని వీడియో తీస్తా ఉన్నాడు? యాడో హైదరాబాద్లో టిఫిన్ చేయాలి కదా, విజయవాడలో లంచ్ చేయాలి కదా, ఇదేంటి? ఓకే, ఎవరు వీడియో తీస్తా ఉన్నాడో చూద్దాం. ఓ, ఇది మన Peddireddy రామచంద్రారెడ్డి ఫామ్ హౌసే కదా, దాని గురించి చూస్తూ ఉన్నాడేమో. ఓకే, ఏం చూస్తున్నావు ఏ PawanKalyan? ఫారెస్ట్. నాకు అర్థమైంది, PawanKalyan కళ్ళు దీని మీద పడ్డదంటే ఇంకా ఖచ్చితంగా ఆ భూమి గవర్నమెంట్కి రావాల్సిందే. ఎందుకంటే PawanKalyan గారు దేని పడితే దాని గురించి మాట్లాడు, ఆయన మాట్లాడిందంటే దానికి పాయింట్ ఉంటేనే మాట్లాడతాడు. ఇది Peddireddy రామచంద్రారెడ్డి ఆక్రమించుకున్న భూమి, 76 ఎకరాల భూమిని ఆక్రమించుకున్నాడు ఈ Peddireddy రామచంద్రారెడ్డి. ఏమైనా అంటే అక్కడ ఎవరైతే పని చేయడానికి వస్తారో, అడవిలలో పని చేయడానికి ఎవరైతే వస్తారో వాళ్ళ కోసము ఫామ్ హౌస్ కట్టినాము అంట. అంటే పని చేసే వాళ్ళకి వీళ్ళు ఫామ్ హౌస్లు కడతారు, టీచర్లతోని వైన్ షాప్లలో పని చేపిస్తారు, ఎంఆర్ఓ విఆర్ఓ వీళ్ళతోని టికెట్లు అమ్మిస్తారు. వీళ్ళంతా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు చాలా రెస్పెక్ట్ ఇస్తారు. అంటే శ్రామికులకు కానీ ఉద్యోగులకు కానీ ఇట్లాంటి వాళ్ళకి చాలా రెస్పెక్ట్ ఇస్తారు. పోలీసులకు అయితే వాళ్ళు అధికారంలో ఉన్నప్పుడు బట్టలు కూడా తీసి కొట్టిస్తారు వైసీపీ నాయకులు. ఓకే, ఇదే ఫామ్ హౌస్. ఈ ఫామ్ హౌస్ గురించి Peddireddy రామచంద్రారెడ్డి ఏమని మాట్లాడుతా ఉన్నాడో ఒకసారి మీకు చూపిస్తుంది చూడండి.
అక్కడ ఏదో అధునాతన గెస్ట్ హౌస్ కట్టినామంటారు. ఉన్నప్పుడే అక్కడ రాత్రులు బస చేయాలంటే పని చేసే వాళ్ళందరికీ కూడా ఒక ప్లేస్ ఉండాలని చెప్పి ఆ రోజే మేము అక్కడ కట్టడం జరిగింది.
మంచి నిర్ణయం తీసుకున్నారు Peddireddy రామచంద్రారెడ్డి గారు. మీ జగన్మోహన్ రెడ్డి గారేమో రిషికొండని కూలగొట్టేసి ఆడ బంగ్లాలు కడతారు. ఎవరైనా టూరిస్టులు వస్తే ఆ రిషికొండని విజిట్ చేస్తారు గిట్లని చెప్పి కొండని పగలగొట్టేసి మీ జగన్ ఏమో ప్యాలెస్ కడతారు. నువ్వేమో సరాసరి అడవి అంతా ఆక్రమించుకొని ఎవరైతే పని చేయనీకి వస్తారో వాళ్ళకి నువ్వు రిసార్ట్లు కడతావు. ఏందండి మీరు ప్రజలకి పరిపాలన చేయనీకి వచ్చిరా లేకుంటే బ్రోకర్ పనులు చేయనీకి వచ్చిరా? నాకు అర్థం కావట్లా. ఏంటి మీ జగన్మోహన్ రెడ్డి ఏమో గది చేస్తాడు, మీ పార్టీలో ఉన్న ఆర్కే రోజా ఏమో తిరుపతి టికెట్లు అమ్ముకుంటుంది, నువ్వు కన్నా నీ కొడుకు మిథున్ రెడ్డి ఏమో కల్తీ మద్యం కేసులో జైలుకు పోయి వస్తాడు. ఇంకా నువ్వు సరాసరి అయితే గవర్నమెంట్ భూమినే లాక్కున్నావు అంటే ఇంకా చూడు ఎట్లాంటి వాళ్ళు. అరే మీ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళంతా అంతేనా? ఏమైనా మాట్లాడుతా ఉన్నారు చూడండి పాపం.
పుంగనూరు నుంచి రామచంద్రారావు నిలబడతా ఉన్నాడు. నాకు పితృ సమానుడు, మీ అందరికీ పరిచయస్తుడు, మంచివాడు, సౌమ్యుడు.
40 ఏళ్ళ నుంచి
ఈ జగన్మోహన్ రెడ్డి చెప్పిన మాటలకి వీళ్ళు మాట్లాడుతున్న మాటలకి అసలు చాలా డిఫరెంట్ ఉన్నాయి. Peddireddy రామచంద్రారెడ్డి ఏ ఒక్క రోజు కూడా మహిళలతోని మంచిగా ప్రవర్తిస్తున్న రోజే లేదు. అరే వాళ్ళని తిట్టడము, వాళ్ళ తాలిబొట్లు దింపడం ఏందండి Peddireddy రామచంద్రారెడ్డి గారు? గారు చెప్పడం కూడా వేస్టే మీకు, అనవసరంగా మాట్లాడుతున్నా. ఇది చూడండి వాళ్ళు ఏమని మాట్లాడుతా ఉన్నారు.
మా ఆధీనంలో ఉండే భూమి మేము ఏమైనా ట్రాక్టర్ తీసుకోపోయి దున్నలు అంటే దున్నలని తక్షణమే వచ్చిస్తారు సార్. వచ్చిస్తారు. ఇంకా ఇద్దరు ముగ్గురు వచ్చేది, పట్టుకొని కొట్టేది, తిట్టేది, వల్గర్ మాటలు వల్గర్ చేష్టలు చేసేది. చాలా నానా ఘోరంగా హింసిస్తున్నారు సార్ మాకు పక్కన భూమిలో. నా భూమిలోకి వచ్చేదానికి ఆయన పర్మిషన్ తీసుకొని రావాలని చెప్పి మాట్లాడతారు సార్. ఎం వెంకటరమణ మా పక్కన భూమి ఆయన. అవును సార్.
కాదండి Peddireddy రామచంద్రారెడ్డి గారు మీకు సిగ్గు శరం లేకుండా పోయిందండి. వయసు పెరుగుతూ ఉంది కానీ బుద్ధి మాత్రం పెరుగుతలా. అరే వాళ్ళ భూమిలో వాళ్ళు దున్నుకుంటే నీకేం గొప్పండి? నువ్వు అడవి భూమిని కబ్జా చేస్తే నీకేమర్థమవుతుంది? పైసలు పెట్టి భూమి తీసుకుంటే భూమి విలువ ఏంటో తెలుస్తుంది. మన వైసీపీ పార్టీ వాళ్ళంతా అంతే, ఏదైనా ల్యాండ్ని కబ్జా చేసినామంటే అది మన పేరు మీద ఖచ్చితంగా రావాల్సిందే. దేవుడు పైసలు, దేవుడు హుండీలు ఎవడైనా పైసలు వేసినా కూడా అది మన అకౌంట్కి రావాల్సిందే. మద్యం షాప్లో కల్తీ మద్యం తయారు చేసి ఆ పైసలు కూడా మన అకౌంట్లో రావాల్సిందే. ఈ వైసీపీ నాయకులు ఒక్కటే, ఏం చేసినా మన దగ్గర పైసలు రావాలా, ఏం చేసినా కూడా మన దగ్గర పైసలే ఉండాలి గిట్లని చెప్పి అనుకుంటారు వీళ్ళు. ఇది చూడండి,
కొట్టినారు, తాళిబొట్టు తెంచినారు సార్. తాళిబొట్టు తెంచేసి వల్గర్ మాటలు.
అరే సిగ్గుండాలరా వైసీపీ నాయకులకి, సిగ్గుండాలా? తాళిబొట్టులు దించుడు ఏంది అసలు? భూముల విషయానికి వస్తే సపోర్ట్ చేయకుండా ఉండాలా? అరే మీకు భూములు లేవు, ఏమీ లేవు, ఆక్రమించుకున్న భూముల మీద మీరు అంతకన్నా రుబాబు దొబ్బుతే ఆ భూమి ఓనర్ వాళ్ళు ఎలా రుబాబు చేయాలి? అందుకోసం ఈ Peddireddy రామచంద్రారెడ్డికి PawanKalyan అసలైన మొగుడు అయిపోయాడు. PawanKalyan గారి గురించి ఇప్పుడు కొంతమంది ట్విట్టర్లో వీళ్ళు ట్రోల్ చేస్తూ ఉన్నారు, ఏమని? PawanKalyan వర్సెస్ Peddireddy రామచంద్రారెడ్డి. అరే Peddireddy రామచంద్రారెడ్డికి PawanKalyan గారికి ఎక్కడ్రా డిఫరెంట్? PawanKalyan గారు సొంతంగా పార్టీ పెట్టి సభ్యత్వం తీసుకున్న వ్యక్తులకి 5 లక్షల రూపాయల చెక్కులు ఇచ్చి ఎక్కడైనా వ్యవసాయదారులు నష్టపోయిన వాళ్ళకి పైసలు సహాయం చేసే వ్యక్తికి, ఈ భూములు కబ్జా చేసే వ్యక్తికి డిఫరెంటా?
వాళ్ళ కొడుకు, సొంత కొడుకు మిథున్ రెడ్డి కల్తీ మద్యం కేసులో జైలుకు పోయి వచ్చిండు. PawanKalyan కంటే ఏ రోజు పోవాలా? PawanKalyan ఏ రోజు కూడా భూములు కబ్జా చేయాలా? పవన్ కళ్యాణ్కి వైసీపీ నాయకులకి చాలా డిఫరెంట్ ఉండేది. ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలా, మీ పార్టీ నాయకుడు అక్రమ ఆస్తుల కేసులో 16 నెలలు జైలుకు పోయి వచ్చిండు. ఈ Peddireddy రామచంద్రారెడ్డి కన్నా కొడుకు మిథున్ రెడ్డి కల్తీ మద్యం కేసులో జైలుకు పోయి వచ్చిండు. రేపో మాపో ఈ Peddireddy రామచంద్రారెడ్డి కూడా జైలుకు పోతాడు. అరే ఎవరున్నారు మీ వైఎస్ఆర్సీపీ పార్టీలో నిలువుగా, అంటే ఏ తప్పులు చేయనోడు, ఏ ఘోరాలు లేనోడు ఎవరున్నారు చెప్పండి? ఆర్కే రోజా ఆర్కే రోజానే, కొడాలి నాని కొడాలి నానినే, వల్లభనేని వంశీ వల్లభనేని వంశీనే, ఆయన కూడా జైలుకు పోయిండు. ఈ అనిల్ కుమార్ యాదవ్ రేపో మాపో పోతాడు, అది పక్కన పెట్టేస్తే ఎవరున్నారు మీ వైఎస్ఆర్సీపీ పార్టీలో ఏ కేసు లేకుండా నిజాయితీగా ఎవరున్నారు? ఎవ్వరు లేరు. అరే పార్టీ నాయకుడే లేడు, ఇంకా కింద ఉన్న లీడర్లు ఏముంటారు చెప్పండి? సో అందుకోసమే PawanKalyan గారికి అధికారం ఇచ్చి తప్పు చేశారు గిట్ల అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. PawanKalyan గారు అధికారంలో లేకపోయి ఉంటే ఈ గవర్నమెంట్ భూమి రాకపోతుండే, PawanKalyan గారు అధికారంలో లేకపోతే ఎక్కడో గిరిజనులకి కరెంట్ రాకపోతుండే. ఇట్లా చెప్పుకుంటా పోతే PawanKalyan గారి గురించి గింతుంటుంది. అందుకోసమే PawanKalyan గారికి అనవసరంగా గెలిపించారు, అనవసరంగా అధికారం ఇచ్చారు గిట్లని చెప్పి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఏడ్చి ఏడ్చి చేస్తూ ఉన్నారు. సో ఈ వైసీపీ నాయకులు గంత ఏడ్చేటోళ్ళే కానీ. సో ఇదండి ఈ వీడియో. ఈ వీడియో గిట్ల మీకు ఎట్లా అనిపించిందో కిందికి వచ్చి కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఒక్కసారి కళ్యాణ్ గారి అభిమానులు గట్టిగా కామెంట్ చేయండి.